హలో, నమస్తే, అందరికీ స్వాగతం నా ఛానల్ World through Veera కి. ఈరోజు టాపిక్ ఆర్థిక ప్రణాళికలు ఎలా రచించుకోవాలి, ఆర్థిక లక్ష్యాలు ఏర్పరచుకుని వాటి ద్వారా సంపాదించి మీ అవసరాలకు అనుగుణంగా ఖర్చులు అవగా మిగిలిన దానిని దీర్ఘకాలిక పెట్టుబడుల్లో పెట్టి ఏవి మీకు సమయానుసారంగా భవిష్యత్తులో ఆదాయం ఇస్తాయో అవి ద్రవ్యోల్బణాన్ని అధిగమించి వచ్చేలా చూసుకోవాలి. దీనిలో మీరు ముఖ్యమైనది సంపదను సృష్టించిన తర్వాత అదంతా ఖర్చు చేయకండి. ఖర్చు తగ్గించుకుని అప్పులు చేయకుండా ఉండడం, సంపాదించక ముందే ఖర్చులు చేయడం, విలాసవంతమైన జీవితాన్ని కావాలనుకోవడం లేదా అనుభవించడం, దీనికోసం అవసరానికి మించి అవసరం లేని వాటిని కొనడం, వీటన్నిటినీ అదుపులో ఉంచుకోవడం, సంపాదనలో కొంత భాగాన్ని పెట్టుబడి రూపంలో మదుపు చేయడం మీరు చేయవలసిన ముఖ్యమైన పని. మీరు ఈ విధంగా ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తే మీరు ఆర్జించిన ఆదాయాన్ని సద్వినియోగం చేసుకోవడం వలన భవిష్యత్తులో మీ ఆదాయం పెరుగుతుంది. మీరు మీ పెట్టుబడుల విషయంలో కూడా మంచి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇన్సూరెన్స్ పెట్టుబడి కాదు, అది కేవలం మీ కుటుంబానికి ఒక భరోసా మాత్రమే, అది కూడా మీరంటూ లేకపోయినప్పుడు మాత్రమే. కాబట్టి మీరు తీసుకునే నిర్ణయాలు ఆర్థికంగా మీ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని మీ ప్రణాళికల రూపకల్పన ఉండాలి. ఆశలు అందరికీ ఉంటాయి, కానీ కొందరు మాత్రమే ఖచ్చితమైన ప్రణాళిక లక్ష్యాలు పెట్టుకుని ముందుకు సాగుతారు. ఉదాహరణకు మీరు ఇల్లు లేక కారు కొనాలి అని భావిస్తే మీరు ముందుగా మీ దగ్గర డబ్బు ఎంత ఉంది, ఇంకా ఎంత అవసరం పడుతుంది అనేది చూసుకున్నాకనే ఎంత మొత్తం లోన్ తీసుకోవాలి, ఎప్పటిలోగా తీర్చగలం, ఒకవేళ మనకు ఏదైనా అయితే కుటుంబం మీద భారం పడకుండా ఇన్సూరెన్స్ పాలసీ ఉండేలా చూసుకోవడం, లేక మన ఆదాయం ఆగిపోవడం, టెంపరీగా ఉద్యోగం మానివేసినా పోయినా మీ కుటుంబ అవసరాలకు కానీ మీరు తీసుకున్న లోను కట్టాల్సిన మంత్లీ ఇన్స్టాల్మెంట్ కానీ కట్టలేకపోవచ్చు. దీనివల్ల మీరు మీ క్రెడిట్ రేటింగ్ పాడవ్వచ్చు, లేదా మీ ఈ ఆస్తి ఏదైతే మీరు ఈ రుణం ద్వారా తీసుకున్నారో అది సంస్థ తిరిగి తీసేసుకోవచ్చు. ఇలా అవ్వకుండా ఉండాలంటే మీరు ఎమర్జెన్సీ ఫండ్ కోసం కనీసం మీ నెలవారీ ఖర్చులు అన్నీ కలిపి ముందుగా 6 నెలలకు కావలసిన మొత్తానికి, ఆ తర్వాత సంవత్సరం నుంచి సంవత్సరంన్నర వరకు లిక్విడిటీ ఫండ్ రూపంలో మీ సేవింగ్స్ అసలు సేఫ్ మరియు ఇన్వెస్ట్మెంట్ మీద రిటర్న్స్ ఉండేలా చూసుకోవాలి. ఇది ఫ్యూచర్ సేఫ్ ఆర్థిక ప్రణాళిక రూపకల్పన విధానంలో భాగం. అలాగే మనం తీసుకునే నిర్ణయాలు మన వ్యక్తిగత అవసరాలు మరియు భవిష్యత్తు అవసరాలను తీర్చే విధంగా ఉండాలి. ఉదాహరణకు గృహ అవసరాలకు భవిష్యత్తు అవసరాల కోసం మనం ఖర్చు పెడతాం. మనం తెలుసుకోవాల్సింది భవిష్యత్తు అవసరాలకు ఇప్పుడు మనం ఖర్చు చేయకూడదు, భవిష్యత్తు అవసరాలకు ఇప్పుడు ఇన్వెస్ట్ చేయాలి అని. మంచి అవసరాలకు మాత్రమే అప్పు చేయండి. ఉదాహరణకు సొంత ఇల్లు కొనుగోలు, అనుకోకుండా వచ్చే ఆరోగ్య సమస్యలు మాత్రమే అయి ఉండాలి. ఇక్కడ కూడా మీరు ముందు చూపు కలిగి ఉండాలి. దానికి మీ ఆరోగ్యం రిలేటెడ్ ప్రాబ్లమ్స్కి మీరు ఆరోగ్య బీమా కలిగి ఉండాలి. మిగిలిన అన్ని అవసరాలకు మీరు మీ ఆర్థిక ప్రణాళికబద్ధమైన ముందు చూపుతో ఆలోచించిన కేటాయించిన మొత్తాన్ని నుంచి అయి ఉండాలి. ఉదాహరణకు పిల్లల చదువు, పెళ్లి, రుణ చెల్లింపులు, మీ పదవి విరమణ ముందు తరువాత అవసరాలకు మరియు కనీస అవసరాలకు సంబంధించినవి అయి ఉండాలి. ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో ముఖ్యం. అది కూడా అనవసరపు ఖర్చులు, మీ అవధిలో లేని కోరికలు మీ మీద నియంత్రణ ఉండాలి. మన ప్రణాళికలు ప్రస్తుతం మరియు దీర్ఘకాలిక అవసరాలకు అనుగుణంగా కొంత చర మరియు స్థిరాస్తుల రూపంలో ఉండాలి. భవిష్యత్తు గురించి ఆలోచన చేయాలి, కానీ దిగులు పడే పరిస్థితి ఉండకూడదు. అంటే మన ఆర్థిక స్థితికి కావలసిన వనరులు మనం ముందే నుంచే ప్రణాళికబద్ధంగా రూపొందించుకోవాలి. ఇక ఆర్థిక ప్రణాళికల వల్ల కలిగే ప్రయోజనాలు మన ఆదాయ వ్యయాలు మనకు తెలుస్తాయి. మన మనీ ఎక్కడ పెట్టుబడి పెట్టాలి అనేది తెలుస్తుంది. పొదుపు మరియు మదుపు గురించి అవగాహన ఏర్పడుతుంది. స్థిర మరియు చరాస్తులు సమకూర్చుకోవచ్చు. పెట్టుబడులపై అవగాహన వలన రాబడి అధికంగా ఉంటుంది. దీర్ఘకాలిక పెట్టుబడులపై పన్ను భారం తగ్గుతుంది. అమ్మే వరకు పన్ను కట్టవలసిన అవసరం లేదు. ఇది లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ కింద పోతుంది. మనం మన ఆదాయం పెట్టుబడులు నిర్ణీత కాల వ్యవధిలో సమీక్షించుకోవాలి. ముఖ్యంగా ఆర్థిక వ్యవస్థ మార్పులు, పన్ను చట్టంలో మార్పులు, రాజకీయ పరిణామాలు లాంటి కీలకమైన మార్పులు చోటు చేసుకున్నప్పుడు మనం మన ఆర్థిక ఇన్వెస్ట్మెంట్స్ని సమీక్షించుకోవాలి. దీని వలన మన ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అంటే మనం రాబడిలో హెచ్చుతగ్గులు తెలుస్తాయి కాబట్టి మనం వాటిని రద్దు చేయడం, వేరొక దానిలో మార్చుకోవడం చేయవచ్చు. పరిస్థితిని బట్టి నడుచుకుంటూ పరిస్థితిని మనకు అనుకూలంగా మార్చుకోవడం వల్ల మన భవిష్యత్తును, మన కలలను సాకారం చేసుకోగలం. కానీ దానికి సంబంధించిన తొలి అడుగు వేయడమే కష్టం. దాన్ని అధిగమించి ముందుకు సాగితే మనం మన ఆర్థిక లక్ష్యాలను సాధించుకోవచ్చు. ధన్యవాదములు మీ అందరికీ. మీ ఎంవివిఎస్ రెడ్డి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయండి.